మీడియా మిత్రులందరూ నమస్కారం. 13వ తారీఖున జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయదుందుబి మోగించబోతుంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మా అభ్యర్థి క్యామ మల్లేష్ యాదవ్ గారు భారీ మెజారిటీ పోతూ ఉన్నారు. గత 15 రోజులుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా కార్యకర్తలు ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా
కొత్త హామీలు నెరవేర్చడం పక్కన పెడితే కేసీఆర్ ఇచ్చిన వాటిని కొనసాగించలేకపోయింది. సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇతర పౌరుల సేవలకు సంబంధించిన విషయాలు కావచ్చు. మంచినీటి విషయంలో, విద్యుత్ విషయంలో ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. భట్టి గారు ఎంత బుకాయించాలని ప్రయత్నం చేసినా కరెంటు పోని ఇల్లు లేదు, కరెంటు పోని వ్యాపార సంస్థ లేదు, కరెంటు పోని కంపెనీ లేదు. మళ్ళీ ఇన్వర్టర్లు, జనరేటర్లు ప్రారంభమైన విషయం ప్రతి ఇంట్లో ఉంది, ప్రతి ఒక్కరు కూడా
అనుభవంలో ఉంది. హైదరాబాద్తో సహా పల్లెటూర్లలో కూడా మంచినీళ్ళు మళ్ళీ ట్యాంకర్లు పెట్టుకోవాల్సిన దుస్థితి. అది భువనగిరి అయినా, అది నల్గొండ అయినా, అది సూర్యాపేట అయినా, అది హైదరాబాద్ అయినా, ఎక్కడైనా సరే ఆ పరిస్థితి మనకు కనబడుతుంది. దీన్ని మేము కాదని బుకాయిస్తాం, మేమేదో లేనిది ఉన్నదని చెప్తాం, మేము చెప్పిందల్లా ప్రజలు నమ్ముతలేని ఒక పిచ్చి భావనలో ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సరిపోవడం లేదు, ముఖ్యమంత్రిగా పనికిరాడు అనే విషయం ప్రజలకు అర్థమైంది. వాళ్ళ మధ్యన ఉన్న లాలుచి ఏంది అనేది ఆలోచనలో పడింది. ఒక ప్రధానమంత్రి స్వయంగా ఒక నేరం జరుగుతుందని తెలిసినప్పుడు ఆపాలి కదా, దాన్ని ఆపకుండా ఆరోపణలాగా మాట్లాడడం ఏంది? ఎక్కడైనా ఒక ప్రతిపక్షాన్ని ఇంకో ప్రతిపక్షాన్ని తిట్టడం అనేది మనం చూడం, ప్రభుత్వ పక్షం పైన విమర్శలు వస్తాయి. కానీ ఇక్కడ స్వయంగా రెండు ప్రభుత్వ పక్షాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న bjp పార్టీ, ఇద్దరు కూడా కేసీఆర్ పైనే దాడి పెట్టి కేసీఆర్ పైన విమర్శలు చేసి కేసీఆర్ పార్టీ అభ్యర్థుల్ని గుంజుకొని కేసీఆర్ పార్టీ నాయకుల్ని గుంజుకునే ప్రయత్నాలు చేసినారు ఇద్దరు అని అంటే దాని అర్థం స్పష్టంగా తెలిసిపోతుంది. తెలంగాణలో ఇప్పటికీ కేసీఆరే బలమైన నాయకుడు, ప్రజల మద్దతు కేసీఆర్కే ఉంది. కేసీఆర్ను బలహీనం చేయాల్సిన అవసరం మనకు ఉంది అని చెప్పి ఆ రెండు పార్టీలు భావిస్తున్నాయనంటే మళ్ళీ కేసీఆర్ ఎంత తక్కువ కాలంలో ప్రజల్లో ఆదరణ పొందుతున్నాడో మనకు అర్థమవుతుంది. ప్రజలు ఇవాళ పోగొట్టుకున్న దాన్ని వెతుకున్న పద్ధతుల్లో కోల్పోయిన కుటుంబ సభ్యుల్ని మళ్ళీ చూసుకుంటే ఎట్లా ప్రేమ ఆదరణ ఉంటుందో, ఎట్లా హక్కున చేర్చుకుంటారో ఇవాళ కేసీఆర్ను కూడా ఆ పద్ధతుల్లో ప్రజలు చూస్తున్నారు, ఆ పద్ధతుల్లో ఆదరించిండ్రు. మళ్ళీ కేసీఆరే కావాలి మాకు అనే విషయాన్ని రేపు ఎన్నికల్లో స్పష్టంగా చెప్పబోతున్నారు. 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి గత 5 సంవత్సరాలు కేంద్రంలో కేసీఆర్ గారి గురించి మాట్లాడిన మాటలు, అవినీతి గురించి మాట్లాడిన మాటలు అన్ని అబద్ధాలను తేలిపోయినాయి. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు ఇద్దరు బదులుకొని చోటేబాయ్ బడేబాయ్ ఒకే తీరు విమర్శలు ఉన్నాయి కేసీఆర్ గారి పైన. చోటేబాయ్ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిండు, కేసీఆర్ గారి మీద ఒక్క మాట కూడా ఇది తేల్చలేకపోయారు. ఆరోపణలే తప్ప, అసత్యాలే తప్ప, బురద జల్లడమే తప్ప ఏది నిజం కాదు అనేది ప్రజలకు అర్థమైంది. బడేబాయి అక్కడున్నా, చోటేబాయి ఇక్కడున్నా, ఇద్దరు బాయిలు కలిసినా కేసీఆర్ గారి పైన ఎటువంటి చిన్న మరక చూపించలేకపోయినరు. వీళ్ళు పోయాలనుకుంటున్న బురద కూడా అది తేలిపోయింది ప్రజల దృష్టిలో. కాబట్టి తప్పకుండా రాష్ట్రమంతా కూడా కేసీఆర్ వెంటనే ఉంది. భువనగిరి నియోజకవర్గం, నల్గొండ నియోజకవర్గాలు రెండు కూడా గులాబీ జెండానే ఎగురుతుంది.
అంటే మోడీ క్లీన్ స్వీప్ చేస్తాము.
ఒక చిన్న పార్టీ, గింతంత పార్టీతో, ఒక జిల్లాకు పరిమితమైన పార్టీతో, అటువంటి వాళ్ళతో కూడా స్నేహబంధం వేసుకునే పరిస్థితులు ఉన్నాడు అంటే మోడీ ఓడిపోతున్నాడు. కేంద్రంలో ఎన్డీఏ పోతుంది, అట్లనే యూపీఏ కూడా రావడం లేదు, ఇండియా కూటమి కూడా రావడం లేదు. ఎందుకంటే యూపీఏ అంటే వాళ్ళకి అచ్చొస్తలేదని చెప్పి దాన్ని ఇండియాగా మార్చుకున్నట్టున్నారు. అట్లా కూడా ప్రజలు మోసం చేద్దాం అనుకున్నారు. కానీ రెండు కూటములు కూడా వస్తలేవు. తప్పకుండా ఇతర ప్రాంతీయ పార్టీలు, ఈ కూటములకు దూరంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు ఏవైతున్నాయో ఇవే కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి రేపు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో. మోడీ గారి మాటల్లోనే ఆ ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది. వారు వారి స్థాయికి దిగజారి మాట్లాడుతున్న మాటల్లోనే వాళ్ళ ఓటమి కనబడుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటల్లో కావచ్చు, అక్కడ మోడీ మాటల్లో కావచ్చు, వారి మాటల్లోనే వాళ్ళ ఫ్రస్ట్రేషన్లోనే వాళ్ళ ఓటమి పెంచబడింది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్రంలో 16 పార్లమెంట్ స్థానాల్లో ముందంజలో ఉంటుంది. చేరిస్తారని. ఓకే, మీడియా మిత్రులందరూ నమస్కారం. 13వ తారీఖున జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయదుందుబి మోగించబోతుంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మా అభ్యర్థి క్యామ మల్లేష్ యాదవ్ గారు భారీ మెజారిటీలో పోతూ ఉన్నారు. గత 15 రోజులుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా కార్యకర్తలు ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా ప్రజల నుంచి అపూర్వమైన స్పందన కనిపించింది, స్వాగతం లభించింది. కేసీఆర్ గారి రోడ్ షో సందర్భంగానే
అది స్పష్టంగా తెలిసిపోయింది ప్రజల్లో ఎటువంటి ఆకాంక్షలు ఉన్నాయి, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి. కేసీఆర్ గారిని కోల్పోయినామన్న భావన ప్రజల్లో ఎట్లా ఉందనే విషయం స్పష్టంగా మనకు కనపడింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొత్త హామీలు నెరవేర్చడం పక్కన పెడితే కేసీఆర్ ఇచ్చిన వాటిని కొనసాగించలేకపోయింది. సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇతర పౌరుల సేవలకు సంబంధించిన విషయాలు కావచ్చు. మంచినీటి విషయంలో, విద్యుత్ విషయంలో ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. భట్టి గారు ఎంత బుకాయించాలని ప్రయత్నం చేసినా కరెంటు పోని ఇల్లు లేదు, కరెంటు పోని వ్యాపార సంస్థ, కరెంటు పోని కంపెనీ లేదు. మళ్ళీ ఇన్వర్టర్లు, జనరేటర్లు ప్రారంభమైన విషయం ప్రతి ఇంట్లో ఉంది, ప్రతి ఒక్కరు కూడా
అనుభవంలో ఉంది. హైదరాబాద్తో సహా పల్లెటూర్లలో కూడా మంచినీళ్ళు మళ్ళీ ట్యాంకర్లు పెట్టుకోవాల్సిన దుస్థితి. అది భువనగిరి అయినా, అది నల్గొండ అయినా, అది సూర్యాపేట అయినా, అది హైదరాబాద్ అయినా, ఎక్కడైనా సరే ఆ పరిస్థితి మనకు కనబడుతుంది. దీన్ని మేము కాదని బుకాయిస్తాం, మేమేదో లేదా ప్రజలు నమ్ముతలేని ఒక పిచ్చి భావనలో ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సరిపోవడం లేదు, ముఖ్యమంత్రిగా పనికిరాడు అనే విషయం ప్రజలకు అర్థమైంది. నాకు ఒక ప్రధానమంత్రి స్వయంగా ఒక నేరం జరుగుతుందని తెలిసినప్పుడు ఆపాలి కదా, దాన్ని ఆపకుండా ఆరోపణలాగా మాట్లాడడం ఏంది? ఎక్కడైనా ఒక ప్రతిపక్షాన్ని ఇంకో ప్రతిపక్షాన్ని తిట్టడం అనేది మనం చూడం, ప్రభుత్వ పక్షం పైన విమర్శలు వస్తాయి.
కానీ ఇక్కడ స్వయంగా రెండు ప్రభుత్వ పక్షాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న bjp పార్టీ, ఇద్దరు కూడా కేసీఆర్ పైనే దాడి పెట్టి కేసీఆర్ పైన విమర్శలు చేసి కేసీఆర్ పార్టీ అభ్యర్థుల్ని గుంజుకొని కేసీఆర్ పార్టీ నాయకుల్ని గుంజుకునే ప్రయత్నాలు చేసినారు ఇద్దరు అని అంటే దాని అర్థం స్పష్టంగా తెలిసిపోతుంది. తెలంగాణలో ఇప్పటికీ కేసీఆర్ బలమైన నాయకుడు, ప్రజల మద్దతు కేసీఆర్కే ఉంది. కేసీఆర్ను బలహీనం చేయాల్సిన అవసరం మనకు ఉంది అని చెప్పి ఆ రెండు పార్టీలు భావిస్తున్నాయనంటే మళ్ళీ కేసీఆర్ ఎంత తక్కువ కాలంలో ప్రజల్లో ఆదరణ పొందుతున్నాడో మనకు అర్థమవుతుంది. ప్రజలు ఇవాళ పోగొట్టుకున్న దాన్ని వెతుకున్న పద్ధతుల్లో కోల్పోయిన కుటుంబ సభ్యుల్ని మళ్ళీ చూసుకుంటే ఎట్లా ప్రేమ ఆదరణ ఉంటుందో, ఎట్లా హక్కును చేర్చుకుంటారో ఇవాళ కేసీఆర్ను కూడా ఆ పద్ధతుల్లో ప్రజలు చూస్తున్నారు, ఆ పద్ధతుల్లో ఆదరించిండ్రు. మళ్ళీ కేసీఆరే కావాలి మాకు అనే విషయాన్ని రేపు ఎన్నికల్లో స్పష్టంగా చెప్పబోతున్నారు. 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి గత 5 సంవత్సరాలు కేంద్రంలో కేసీఆర్ గారి గురించి మాట్లాడిన మాటలు, అవినీతి గురించి మాట్లాడిన మాటలు అన్ని అబద్ధాలను తేలిపోయినాయి. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు ఇద్దరు బదులుకొని చోటేబాయ్ బడేబాయ్ ఒకే తీరు విమర్శలు ఉన్నాయి కేసీఆర్ గారి పైన. చోటేబాయ్ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిండు, కేసీఆర్ గారి మీద ఒక్క మాట కూడా ఇది తేల్చలేకపోయారు. ఆరోపణలే తప్ప, అసత్యాలే తప్ప, బురద జల్లడమే తప్ప ఏది నిజం కాదు అనేది ప్రజలకు అర్థమైంది. బడేబాయి అక్కడున్నా, చోటేబాయి ఇక్కడున్నా, ఇద్దరు బాయిలు కలిసినా కేసీఆర్ గారి పైన ఎటువంటి చిన్న మరక చూపించలేకపోయినరు. వీళ్ళు పోయాలనుకుంటున్న బురద కూడా అది తేలిపోయింది ప్రజల దృష్టిలో. కాబట్టి తప్పకుండా రాష్ట్రమంతా కూడా కేసీఆర్ వెంటనే ఉంది. భువనగిరి నియోజకవర్గం, నల్గొండ నియోజకవర్గాలు రెండు కూడా గులాబీ జెండానే ఎగురుతుంది.
అంటే మోడీ క్లీన్ స్వీప్ చేస్తాము.
ఒక చిన్న పార్టీ, గింతంత పార్టీతో, ఒక జిల్లాకు పరిమితమైన పార్టీతో, అటువంటి వాళ్ళతో కూడా స్నేహబంధం వేసుకునే పరిస్థితులు ఉన్నాడు అంటే మోడీ ఓడిపోతున్నాడు. కేంద్రంలో ఎన్డీఏ పోతుంది, అట్లని యూపీఏ కూడా రావడం లేదు, ఇండియా కూటమి కూడా రావడం లేదు. ఎందుకంటే యూపీఏ అంటే వాళ్ళకి అచ్చొస్తలేదని చెప్పి దాన్ని ఇండియాగా మార్చుకున్నట్టున్నారు. అట్లా కూడా ప్రజలు మోసం చేద్దాం అనుకున్నారు. కానీ రెండు కూటములు కూడా వస్తలేవు.
తప్పకుండా ఇతర ప్రాంతీయ పార్టీలు, ఈ కూటములకు దూరంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు ఏవైతున్నాయో ఇవే కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి రేపు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో. మోడీ గారి మాటల్లోనే ఆ ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది. వారు వారి స్థాయికి దిగజారి మాట్లాడుతున్న మాటల్లోనే వాళ్ళ ఓటమి కనబడుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటల్లో కావచ్చు, అక్కడ మోడీ మాటల్లో కావచ్చు, వారి మాటల్లోనే వాళ్ళ ఫ్రస్ట్రేషన్లోనే వాళ్ళ ఓటమి అంగీకరించబడింది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్రంలో 16 పార్లమెంట్ స్థానాల్లో ముందు.